లాస్ట్ వీక్ ఇద్దరు హీరోయిన్ల లక్ కిక్కిచ్చింది. మృణాల్ ఠాకూర్, రష్మిక ఇద్దరు సీతారామంతో హిట్ మెట్టెక్కారు. క్యాథరిన్, సంయుక్త మీనన్ బింబిసారా హిట్తో గట్టెక్కారు. మరి ఈ వారం పరిస్థితి ఏంటి? అనుపమకు అదృష్టం కలిసొస్తుందా? కృతి శెట్టికి మళ్ళీ మంచి రోజులు వస్తాయా? Just watch.
Sitaramam మూవీతో మృణాల్ ఠాకూర్ ఫేట్ మారింది. రష్మిక మందనాకు కూడా హిట్ వచ్చి పడింది. ఇక బింబిసారా మూవీ పుణ్యమా అని క్యాథరిన్ తెరీసాతో పాటు సంయుక్త మీనన్ కి హిట్ వచ్చి పడింది. లాస్ట్ వీక్ విడుదలైన రెండు సినిమాలతో నలుగురు హీరోయిన్లకు హిట్లొచ్చాయి. ఈ వారం విడుదలయ్యే సినిమాలతో ఇద్దరు టాలీవుడ్ లేడీస్ ఫేట్ మారబోతోందా? కృతి శెట్టి ఉప్పెన, బంగారాజు, శ్యామ్ సింగ్ రాయ్తో హ్యాట్రిక్ సొంతం చేసుకుంది. తర్వాత the warrior తో ఫ్లాప్ ని ఫేస్ చేసింది. అందుకే తన ఆశలన్నీ నితిన్ మూవీ మాచర్ల నియోజకవర్గం మీదే ఉంది. ఈ వీక్ తన లక్ మారుతుందనే ఆశపడుతోంది. అనుపమ పరమేశ్వరన్ అప్పుడెప్పుడో ప్రేమం, రాక్షసుడంటూ వరుస హిట్లు సొంతం చేసుకుంది. కట్ చేస్తే ఆ తర్వాత మరో హిట్ రాలేదు. తెలుగు, తమిళ్, మలయాళం అంతటా అదే పరిస్థితి. నిఖిల్తో అనుపమ పరమేశ్వరన్ చేసిన ప్రయోగం కార్తికేయ 2. ఈ పాన్ ఇండియా మూవీతోనైనా తనకి హిట్ మెట్టెక్కే ఛాన్స్ వస్తుందంటున్నారు. లేదంటే అరడజన్ ఫెయిల్యూర్స్ తో తన కెరీర్ గ్రాఫ్ పడిపోయే ఛాన్స్ ఉంది.